అందరికీ నమస్కారం. హిందూ మతం భారతదేశంలో పురాతనమైన మతం, సాంప్రదాయబద్ధమైన మతం. అటువంటి మతంలో పరమేశ్వరుడు కొన్ని ప్రత్యేకమైన దేవుళ్లకు ప్రత్యేకత దేవుళ్ళకి లేదనేది వాస్తవం. శివుడు నిరాకురుడు అని చెప్పడానికి సాక్ష్యం నుదుటిపై మూడు నామాలు పెట్టుంటాయి. ఒక్కొక్క నామం ఒక్కొక్క దానికి చిహ్నంగా ఉంటుంది. ఈ మూడు నామాలు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, మనిషి నడుచుకునే విధానాన్ని, ఇబ్బందులు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని విషయం ఈ మూడు నామాల ద్వారా మనకి తెలియపరుస్తారు. శివుణ్ణి ముక్కంటి అని కూడా అంటారు. రెండు కళ్ళు లోకాన్ని చూడడానికుంటే మూడవ కన్ను కోపానికి, జ్ఞానానికి ప్రతీకగా ఉంటుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మూడవ కంటి నుంచి వచ్చిన కన్నీటి చుక్క నేలపై పడి అది రుద్రాక్షగా మారిందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే మెడ చుట్టూ ఉన్న పాము, ఆ మూడు వరసలు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మనం చేస్తున్న, చేసిన, చేయబోయే తప్పులని సూచిస్తూ ఉంటుంది. మనిషి ఎంత సంపాదించినా, ఎంత గొప్పవాడైనా చివరికి చేరేది మట్టిలోకి. ఆరడుగుల భూమి మాత్రమే అతనికి సొంతం. ఎంత గొప్పవారైనా కాలిపోయిన తర్వాత చివరకు మిగిలేది బూడిది మాత్రమే. శివుని నివాసం శ్మశానం ఎందుకంటే ఆయన లయకారుడు. శివుడు లయకారుడు, జ్ఞాని, వైరాగ్యంతో ఉన్నవాడు కాబట్టి అత్యంత శక్తివంతమైన దేవునిగా కొలుస్తున్నారు. అయితే హంపీలోని బడవలింగ దేవస్థానంలో ప్రధాన దైవం శివుడు. ఇక్కడ వారు ఈ శివలింగాన్ని ఎంతో భక్తితో పూజిస్తారు. అయితే హంపీలోని నరసింహస్వామి విగ్రహం వెనకాల ఉన్న శివలింగం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హంపీలోని బడవలింగ దేవస్థానంలో ఉన్న శివలింగం ఏకశిలతో చెక్కిన లింగం. ఈ శివలింగంపై మూడు కనులు ఉండడం అనేది విశేషం. ఆ మూడు కనులు శివుడు త్రినేత్రుడు అని చెప్పడానికి నిదర్శనం. చాలా అందమైన ఈ శివలింగాన్ని నల్లటి గ్రానైట్ రాయితో తయారు చేశారు. చాలా ఎత్తులో ఉన్న ఈ శివలింగాన్ని చూడడానికి రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. విజయనగర సామ్రాజ్య కాలం నుంచి ఈ దేవాలయం ఇక్కడే ఉన్నట్లు స్థానికులు చెప్తున్నారు. శివరాత్రి సమయంలో ఈ శివలింగాన్ని పూజించడానికి భక్తులు అధిక సంఖ్యలో వస్తుంటారని అక్కడ వారు చెప్తున్నారు. బడవలింగ అనే పదం రెండు పదాల కలయికగా చెప్తుంటారు. బడలింగ అని రెండు పదాలతో ఈ బడవలింగం అనే పదం ఏర్పడింది. పేదరికంలో ఉన్న ఒక రైతు ఈ లింగాన్ని నిర్మించడం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. బడతనం అంటే పేదరికం అని అర్థం. ఈ బడవలింగం ఒక చిన్న తటాకం మధ్యలో ఉంటుంది. ఈ దేవాలయంలోకి వెళ్ళడానికి అతి చిన్న ద్వారం ఉంటుంది. అలాగే ఈ దేవాలయానికి ఎటువంటి పైకప్పు ఉండదు. సూర్యరశ్మి ఎప్పుడూ శివలింగం పై భాగాన పడుతూ ఉంటుంది. అలాగే వర్షం వచ్చినప్పుడు కూడా ఆ వరుణదేవుడు శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటాడు. ఇది అత్యంత పురాతనమైన మహిమ గల లింగంగా ప్రసిద్ధి చెందింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీభక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.